హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇప్పుడు మనం చూడబోయేది త్రికోటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఆల్రెడీ మా వీడియోలో ఒకసారి కోటప్పకొండను చూపించాం. ఇప్పుడు శివరాత్రి అప్పుడు ఎట్లా డెకరేట్ చేస్తారు, మేము శివరాత్రికి వెళ్ళామండి కోటప్పకొండ. మనం చిలకలూరుపేట నుంచి వెళ్ళొచ్చు, ఒకటి రూటు నర్సరావుపేట నుంచి వెళ్ళొచ్చండి. ఇప్పుడు మీరు చూసేది ఇది రూట్ అండి, మనం కోటప్పకొండకి ఎట్లా వెళ్తాము అని. ఆ వెళ్ళే దారిలో ప్రభలు కట్టుకుంటున్నారు చూడండి, అది ప్రభలు తయారీ. కోటప్పకొండకి అత్యధికంగా ప్రభలు తీసుకెళ్తారు కదా, పెద్ద పెద్ద ప్రభలు. అవిగోండి ప్రభలు తయారు చేయటం ప్రభలు అండి. అక్కడ ప్రభలు తయారు చేస్తున్నారు చూడండి. అవి చాలా ఇదిగా తయారు చేస్తారండి, ట్యూబ్ లైట్లతో చేస్తారు, భలే చేస్తారు. అదే మెయిన్ అట్రాక్షను. ఎక్కడెక్కడి నుంచి తీసుకొస్తారండి, కావూరు అని, పురుషోత్తపట్నం అని, ఎడవల్లని, అట్లా ఆ రకరకాల ప్రాంతాల నుంచి తీసుకొస్తూ ఉంటారు ప్రభల్ని. బాగా అందంగా డెకరేట్ చేసి ఆ 3 రోజులు చేస్తారండి తిరునాళ్ళలాగా. శివరాత్రి రోజు జాగరణ నైట్ అంతా అక్కడే ఉంచుతారు. ఆ దారంతా అక్కడి నుంచి తీసుకొని వెళ్తూ ఉంటారండి ప్రభల్ని. త్రికోటేశ్వర స్వామి అంటే ముగ్గురు మూర్తులు అని అర్థం అండి. అవి బస్సులు పార్కింగ్ పెట్టుకోవడానికి అంటండి. బస్సులు అక్కడి నుంచి ఆపేస్తే మనం కొండపైకి వెళ్ళాలి. బస్సులు పార్కింగ్ అండి అది.
మనకు కనిపించేదే కోటప్పకొండ అండి. ఇక్కడ శివయ్య స్వామి వారు ఉంటారు కదా, నవగ్రహాల మండపం ఉంటుంది, పైన పెద్ద పుట్ట ఉంటుంది. బొచ్చుకోటయ్య స్వామి అని ఉంటారండి కొండపైన. అక్కడికి ఈ శివరాత్రి రోజు పూజారి గారు మాత్రం వెళ్ళి పెద్ద అఖండ దీపం వెలిగిస్తారండి. నైట్ అంతా జాగరణ చేస్తారు. అఖండ దీపం అంటే పెద్ద కర్పూరం బిళ్ళతో చాలా ఎన్నో కేజీల కర్పూరంతో అక్కడ పైన అఖండ జ్యోతిని వెలిగిస్తారు. ఆ జ్యోతిని చూడటానికి కూడా వెళ్తారు శివరాత్రి రోజు చాలామంది. కోటప్పకొండకి వెళ్ళే దారి బాగోదు కానీ కొండ పైకి ఎక్కే దారి మట్టుకు అత్యద్భుతంగా ఉంటుందండి. దారిలో రకరకాల దేవతామూర్తుల విగ్రహాలు చాలా బాగా కనపడతా ఉంటాయి, బాగా కట్టారు అవి. అదిగోండి షిరిడి సాయిబాబా మండపం అది కోటప్పకొండ దగ్గర. అది ఎంట్రన్స్ అండి, మనం కొండపైకి ఎక్కటానికి. అక్కడ మనం పాస్ తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ స్వామివారికి శివరాత్రికి ప్రత్యేకించి అరిసెలు తయారు చేసి అరిసె ప్రసాదంగా ఇస్తారండి. అరిసె లడ్డు. ఇది కోటప్పకొండకి వెళ్ళేటువంటి దారి, పైకి వెళ్ళటానికి స్వామివారి దగ్గరికి. ఈ చరిత్ర చదవాలి అని ఇష్టంగా అనుకునే వాళ్ళు కింద స్క్రోలింగ్లో ఉంది చూడండి. అదిగోండి మనం కోటప్పకొండకి పైకి ఎక్కేటప్పుడు అనేక రకాలైనటువంటి దేవతామూర్తుల విగ్రహాలు, విష్ణుమూర్తి ఉన్నారు చూడండి, లక్ష్మీదేవి పాదాల దగ్గర ఉన్నట్టుగా ఉన్నారు. పార్క్, అక్కడ నెమళ్ళు అవన్నీ ఉంటాయండి. పిల్లలు ఆడుకోవటానికి ఒక పార్క్ ఉంటుంది. జూ పార్క్ ఒకటి ఉంటుందండి, జింకలు ఉంటాయి. పిల్లలతో వెళ్తే బాగా మంచి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. మేము ఒకసారి శని ఆదివారాలు అట్లా వెళ్ళాం. శివరాత్రి రోజు కూడా బాగా తిరణాలు తిరణాలుగా ఉంటుంది. తిరణాల అని అంటారు కాబట్టి కొండపై నుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో. వచ్చేసాం కొండ దగ్గరికి, వినాయక మూర్తి. ఇక్కడ కోటప్పకొండ పైన మనకు దక్షిణామూర్తి వారు కూడా ఉంటారండి. దక్షిణామూర్తి వారిని కూడా చూడండి. అదిగోండి ఇంకొక మూర్తి.
దక్షిణామూర్తి స్వామివారి గుడి ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది. పిల్లలు కానీ లేకపోతే నడవలేని వాళ్ళు కానీ ఎక్కటానికి డైరెక్ట్గా స్వామివారి మండపం ముందు దిగిద్ది. ఇప్పుడు కొత్తగా కట్టినటువంటి నంది మూర్తి కూడా ఉందండి. స్వామివారి మహామండపంకి ఎదురుగానే ఉంటుంది. అన్నదానం ఉంటుంది. అదిగోండి మనం చూసే దక్షిణామూర్తి స్వామివారి గుడి, ప్రసాదం కౌంటరు, మనం శివుని గుడికి ఎంట్రన్స్. అదిగోండి ఎంట్రన్స్ ముందే పెద్ద నంది. అక్కడి నుంచి మనం శివుని దగ్గరికి వెళ్ళాలండి. మెట్లు ఉంటాయి, పక్కన నడక ఉంటుంది. ఎక్కువ మెట్లే ఉండవులేండి. కిందకి వెళ్తే గొల్లబామ్మ వారి మండపం అండి. అటు మెట్లు దిగి వెళ్ళాలి అక్కడ కనిపించే ఇది దగ్గర. స్వామివారి ముఖ మండపం పెద్ద మండపం అండి. అక్కడి నుంచి మనం ఒక 25-30 మెట్లు ఎక్కితే స్వామివారిని చేరుకోవచ్చు. పైన పుట్ట ఉంటుంది, అక్కడి నుంచి చాలా మెట్లు ఎక్కి వెళ్ళాలి. ఆ పుట్ట కాడి నుంచి బొచ్చుకోటయ్య స్వామి వారికి దారి ఉంటుందండి. అదిగోండి అది కనపడేది పుట్ట, పక్కనే అద్దాల మండపం అండి. అన్ని మెట్లెక్కి మనం పైకి వెళ్ళాలి. అద్దాల మండపము, పుట్ట పక్క పక్కనే ఉంటాయి. మా వారి ఫ్రెండ్స్ అందరూ గ్రూప్ ఫోటో దిగుతున్నారండి.
అదిగోండి, ఆ మెట్లు ఎక్కితే మనం స్వామి గర్భాలయం దగ్గరికి చేరుకుంటాము. అదిగోండి, లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని రావచ్చు. అది లోపలికి వెళ్ళినాక స్వామివారి గర్భాలయం ముందు నందీశ్వరుడు ఉంటారండి. అదిగోండి నందీశ్వరుడు. అదిగోండి స్వామివారు అలా ఉంటారు. దర్శనం అయిపోయి బయటకు వచ్చేసినాక వ్యూ అదంతా. అక్కడ కొబ్బరికాయలు కొట్టుకోవచ్చండి మనం. ఆ కొబ్బరికాయలు కొట్టిన పక్క నుంచే మనం పుట్ట దగ్గరికి వెళ్ళొచ్చు. దారి ఉంటుంది, మెట్లు ఉంటాయి. అదిగోండి, ఇప్పుడు మనం పుట్టకాడికి వెళ్తున్నాం. కొబ్బరికాయలు కొట్టుకున్న పక్క నుంచి ఆ మెట్లన్నీ ఎక్కి మనం పుట్టకాడికి వెళ్ళి పక్కనే అద్దాల మండపం, కోనేరు అవి చూసుకొని కిందకు రావచ్చు. మేము ఇంతకుముందు ఒక కోటప్పకొండ వీడియో పెట్టామండి. అందులో మా పిల్లలు అందరం బాగా కనిపిస్తాం. ఇందులో ఎక్కడా మేము కనపడం.
అదిగోండి పుట్ట స్వామివారిది. అది బొచ్చుకోటయ్య స్వామికి వెళ్ళే దారి అండి. అటు నుంచి కొండపైకి వెళ్ళాలి. ఆ పైన ఉంటాడు స్వామివారు. ఆ శివరాత్రి రోజు ఆ స్వామి దగ్గర అఖండ దీపం వెలిగిస్తారండి. అదిగోండి అద్దాల మండపం. అక్కడ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటా ఉంటారు. ఇంకా అద్దాల మండపం పైన పుట్ట అవి దర్శనం చేసేసుకొని ఇంకా కిందకు వచ్చేసి కోనేరండి. చిన్నదే కాకపోతే బాగా పాడుపడిపోయింది. గొల్లబామ అమ్మవారి గుడికి వెళ్తున్నామండి మనం. అదిగోండి గొల్లబామ అమ్మవారి గుడి. అమ్మవారు అక్కడ ఉంటారండి. అమ్మవారి దర్శనం అయిపోయినాక మనం బయటకు వచ్చేస్తే అయిగోండి మెట్లు దారి స్వామివారి 300 మెట్లు ఉంటాయి. నడకదారిగా వచ్చేవాళ్ళు ఆ మెట్లెక్కి వస్తారండి. అది ఘాట్ రోడ్డు నుండి వచ్చాం మనం. మెట్ల దారి రావాలనుకున్న వాళ్ళకి గొల్లబామ మండపం ఫస్ట్ తగిలిద్ది, ఆ తర్వాత వాళ్ళు పైకి వస్తారు. దర్శనం అంతా అయిపోయింది. ఇంకా కోటప్పకొండ జూ పార్క్ పిల్లల్ని తీసుకొని ప్రసాదం తీసుకొని ఆ జూ పార్క్ పిల్లల పార్క్లో ఎంజాయ్ చేసి return. Thank you for watching అండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share, subscribe to Sri Mokshi Tours అండి. Thank you for watching. మా వీడియోస్ ఇంకా ఉన్నాయండి, చూడండి. మీకు నచ్చింది కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching అండి. బాయ్.